అంటారు. అందరూ గట్టిగా చప్పట్లతో. ఇప్పుడు.
చేసుకుంటూ మరి ఈరోజు ఇందాకే బలరాం మాస్టర్ గారు అడగడం జరిగింది, మీరు వరాలు కురిపించాలి అని చెప్పి. వరాలు కురిపించడం కురిపించకపోవడం అనేది మన చేతుల్లో లేదండి. కానీ ఖచ్చితంగా ఏదైతే మీరు కోరుకున్నారో పిల్లలకి మరి వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు భోజనశాల మంచిది ఉండాలని చెప్పి ఆ రోజు మీరు చెప్పడం జరిగింది. వెంటనే లెటర్ ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్ఏ ఫండ్స్ రాగానే వెంటనే త్వరితగతిలో దాన్ని కంప్లీట్ కూడా చేసుకోవడం జరిగింది. ఎంఈఓ గారు అన్నారు, రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు కొరత ఉన్నా కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా ఏవైతే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నామో చెప్పడం జరిగింది. స్త్రీ శక్తి కింద మిమ్మల్ని పెద్దపీట వేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా మరి స్త్రీలకే ముందు ఆయన పెడతారని చెప్పి మరి అదే విధంగా ఫ్రీ బస్ ఇచ్చాం. అదే విధంగా మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాం. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిన రోజు నుంచి ఇస్తున్నాం. అదే విధంగా మరి ఈరోజు మరి విద్యార్థుల గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఉపాధ్యాయుల గురించి మాట్లాడాల్సి వచ్చినా మరి మెగా డిఎస్సి పెడతామన్నాం. అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టాం. సంవత్సరం పూర్తి అవ్వకముందే మెగా డిఎస్సిని పూర్తి చేసి చూపించామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి నారా లోకేష్ గారు మరి ఇదే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మంత్రి అవుతూ ఒక ఛాలెంజ్గా తీసుకొని విద్యార్థుల భవిష్యత్తు బాగుంటేనే రేపు మన రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, అలాగే దేశ భవిష్యత్తు కావచ్చు, ఇవి బాగుంటాయి. ఇవి బాగుండాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలి, అంటే ఉపాధ్యాయులు బాగుండాలి, అలానే విద్యార్థులు బాగుండాలని చెప్పి ఒక నమ్మకంతో మరి ఆయన ఈ మినిస్ట్రీ తీసుకున్నారు. తీగా మరి ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క నూట ముప్పై ఆరు జయంతి కార్యక్రమానికి ఇక్కడికి రావటము, ఆయన విగ్రహాన్ని వాళ్ళు ఆవిష్కరించడం అనేది నిజంగా చాలా సంతోషదాయకమైన విషయం. ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అని చెప్పి ఈరోజు మీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి, ఈ దేశానికి రెండో ప్రెసిడెంట్, మొదటి వైస్ ప్రెసిడెంట్, ఇవే కాకుండా ఎడ్యుకేషన్ అంటే ఒక ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి, ఒక ఉపాధ్యాయుడు ఎంత బాగుంటే రేపు దేశ భవిష్యత్తుకి తయారు చేసే విద్యార్థులు ఆయన చేతుల్లోనే ఉంటారనడానికి మరి ఆయన ఒక నిదర్శనంగా ఉండి ముందుకు నడిపిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన్ని మనందరం పూజిస్తున్నామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ఒక సినిమా ఉంది బాలకృష్ణ గారిది, దాంట్లో ఆయన ఒక డైలాగ్ వాడతారు, దేవుడైనా కూడా తల్లి గర్భం నుంచే పుట్టాలని. అదే విధంగా ఎంత గొప్ప వ్యక్తులం మేము ఈ పైన కూర్చున్న వాళ్ళమైనా అటు కూర్చున్న వాళ్ళైనా మేము ఎవరమైనా ఈరోజు ఈ స్థానాల్లో ఉన్నాము అంటే దానికి ప్రధ ప్రథమైన కారణం ఒక గురువే అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాంటి గురువులందరికీ కూడా శిరస్సు వంచి పాఠాభివందనం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.